మంచి ఆహారము చేత భుజిస్తూ మంచిగా దేవునితో సహవాసం చేస్తూ ఆయనతో జీవించమని కోరితే ఆదాము అవ్వ మరి అపవాది చేత మోసగించబడుట వలన, ఆ పండు తినుట వలన ఈ లోకములోనికి ఏమొచ్చింది? పాపం అనేది వచ్చినది. అయితే ఈ పాపం అంతటిలో నుంచి ఆ విడిపించబడాలని, అందరిని కూడా విడిపించాలనేదే యేసు ప్రభు వారి యొక్క రాకకు గొప్ప ఉదాహరణగా మనము చూడవచ్చును. అయితే ఇక్కడ ఆయన ఈ భూమి మీదకి వచ్చే దినములలో ఆయన గురించి మాట్లాడుతున్న మాట ఏమిటంటే, తన ప్రజల పాపముల నుండి ఆయనే రక్షించును. ఎంతవరకు రక్షించాడో అనేది కూడా మనము సంపూర్ణముగా ఈ రాత్రి తెలుసుకోవాలి. చూడండి, దేవుడు నిన్ను ఎంతవరకు క్షమించి ఉన్నాడు. యేసు ప్రభువారి యొక్క కలువరి సిలువలో త్యాగములో దాచబడిన మర్మము మనకు సంపూర్ణంగా తెలియబడలేదు అనుకోండి. మనం ప్రతి దినము కూడా ఏ తప్పు జరిగినా, లేదంటే ఏ రోగం వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఎలాంటివి వచ్చినా కూడా మనం ఏమనుకుంటామంటే, ఆ ఇది నేను పాపం చేసి ఉన్నాను గనక ఆ ఇది నాకు వచ్చినది, లేదంటే నాలో ఏదో బలహీనత ఉన్నది అందుకనే ఇది నా మీద పనిచేస్తుందని మనము అనుకుంటా ఉంటాము. కానీ దేవుని యొక్క చిత్తము ఆయన ఎంత గొప్పగా మన జీవితంలో నెరవేర్చడో మనం తెలుసుకోవాలి ఈ రాత్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఆ రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఎవరైనా చదివిస్తారు? చదివి వినిపిస్తారు త్వర త్వరగా. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు.
ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు ఆ ఏమయ్యాడంటే ఆయన ఆయన ఎందుకు చనిపోయాడంటే యేసు ప్రభు వారు మన పాపములు నిమిత్తం. అయితే దీని ఏందంట, మనను సృష్టించిన దేవుని ప్రేమ దాచబడి ఉన్నదంట. దీని యందు ఆయన సిలువ మరణము వెనుక ఆయన ఎందుకని చనిపోవలసి వచ్చిందంటే యేసు ప్రభు వారు మన మీద ఉన్న పాపములు, ఈ పాపములు తుడిచివేయటంలో దేవుని యొక్క సంకల్పం ఉద్దేశం ఏంటంటే ఆయన ప్రేమనంట మన ఎడల వెల్లడిపరుచుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనము సామాన్యముగానే ఏమి చెప్పవచ్చు అంటే రక్తము చిందింపబడకుండా పాపము క్షమింపబడదు. అర్థమవుతుందా మాటలు? అర్థమవుతుందా? ఏమవుదంట? పాపం అనేది క్షమింపబడదు. అందుకనే నేటి వరకు కూడా ఆ మన సహోదరులైన అన్యజనులైన వారు ఇప్పటి వరకు కూడా ఏం చేస్తూ ఉంటారు? ప్రతి ఏటా ఏటా కూడా ఆ గొర్రెల మేక రక్తం కానీ, ఆ ఎడ్ల రక్తం చేత కానీ, కోడెల రక్తం చేత కానీ ఏం చేస్తారు వారు? బలులు అర్పిస్తూ వస్తూ ఉంటారు. ఎందుకని? ఆ పాపము నుంచి విమోచింపబడడానికి. అయితే యేసు ప్రభు వారు అంట ఏమి చేసి ఉన్నాడు? ఎందుకంటే ఈ కాలములో నీ మీద ఏదైనా అనారోగ్యము కానీ ఎలాంటిదైనా వచ్చిందంటే నువ్వు ఏం ఆలోచన చేస్తున్నావు అంటే నీ పాపము ఎంతవరకు క్షమింపబడినదో నీకు సంపూర్ణముగా తెలియబడకపోవటం వలన నువ్వు ఏమని ఆలోచన చేస్తున్నావంటే ఇది ఎంత కూడా నీ వలనే జరిగిందని అనుకుంటున్నావు. కానీ శత్రువును మర్చిపోయి జీవించేస్తున్నాం మనం. ఎవరిని?
శత్రువుని. శత్రువు ఎలాంటి వాడంటే, ఎవరు శత్రువు అంటే సాతాను. ఎవరమ్మా? సాతాను. ఈ సాతాను ఏం చేస్తాడు? నిన్ను సంతోషముగా ఉండనివాడు, సమాధానముగా ఉండనివాడు, ఆరోగ్యముగా ఉండనే ఉండనీయుడు, ఆ ఆశీర్వదింపబడిన జనాంగముగా నిన్ను ఉండనే ఉండనీయుడు. కానీ నీలో ఏదైనా బలహీనత ఉంటే వెను వెంటనే నీవు మాట్లాడే మాట ఏంటంటే, లేదంటే ఎలాంటి స్థితి వచ్చినా ఏమంటావంటే, ఎన్ని తలిచినా ఏమి జరిగినా జరిగేదంతా కూడా నీ చిత్తమే. ఎందుకని మనం ఏమంటామంటే, ఆ ఏదైనా ఆయన ఆధీనంలో ఉందే కరెక్టే, కానీ దేవుడంట జనాంగములనుకో లేదంటే ఆయన నమ్మిన వారికంట ఆయన జ్ఞానం అనుగ్రహించి ఉన్నాడంట. మనం ఈ జ్ఞానమును ఎలా పొందుకోవాలంటే వాక్యములో నుండి. దేనిలో నుండి? వాక్యములో నుంచి. ఈ వాక్యము మనకి ఎప్పుడైతే అర్థమవుతుందో, దేవుడు మన ఎడల చేసిన ఆ లేదంటే నెరవేర్చిన వాగ్దానములు ఏ అయితే ఉన్నాయో మనం గమనిస్తే ఆ వాగ్దానములంట మనకి ప్రొటెక్షన్గా మార్చబడతాయంట. హల్లెలూయా, హల్లెలూయా. ఏ విధముగా? రక్షణకరముగా మార్చబడతాయంట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాట చదవండి ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. త్వర త్వరగా. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. నేను తక్కువ సమయంలోనే మీ అందరికి అర్థమవునట్లు నేను మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే మళ్ళీ డిస్టర్బ్ అవ్వకూడదని అందరికీ. తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూడండి ఇక్కడ.
మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగదనియు సామాన్యముగా చెప్పవచ్చును చెప్పవచ్చు.
మరియు ఆ ఆ ఆ ఆ ఆ చిందింపబడకుండా పాప క్షమాపణ కలుగుదనియు సామాన్యముగానే చెప్పవచ్చంట. అందుకనే యేసు ప్రభు వారంట కలువరి శిలువలో మన కొరకు రక్తము కార్చి ఉన్నాడు. హల్లెలూయా. ఎవరి పాపము కొరకు? మన పాపాలు. ఎవరి కొరకు? మన పాపముల కొరకు ఆయన రక్తము కార్చి ఉన్నాడు. అది ఎంతవరకు పనిచేస్తుందంట చూడండి ఇక్కడ. ఆ ఎబ్రి హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము రెండో వచనము కన్ను చదవండమ్మా, రెండు మూడు. హెబ్రీయులకు రాసిన పత్రిక.
అలాగు చేయగలిగిన యెడల సేవించు వారు ఒక్కసారి శుద్ధపరచబడిన తర్వాత వారి వారి మనస్సాక్షికి పాప జ్ఞప్తి ఇకను ఉండదు.
అలాగు చేయగలిగిన ఎడల సేవించువారు ఒక్కసారి సిద్ధ ఆ శుద్ధపరచబడిన తర్వాత ఆ ఆ ఉండదు. చదవనా?
గనుక వాటిని అర్పించుట మానుదురు కదా.
ఆ ఆ ఆ అయితే ఆ ఏ బలులు?
అయితే ఆ బలులు అర్పించు అర్పించుట చేత
మనం పాపముల కొరకు ఏ బలులైతే అర్పిస్తూ ఉండేవాళ్ళమో ఇంతకు ముందులా నేటి వరకు కూడా అర్పింపబడుతున్నాయో కొన్ని, ఆ బలుల చేతంట ఏమి జరగదంట? పాపం అనేది సంపూర్ణముగా క్షమించబడడం అనేది జరగదు.
లేదు.
అయితే ఇదంతటిని కూడా చూసి నేను సృష్టించిన నా జన నా జనాంగమే, వీరు నా బిడ్డలే, ఈ వీరి కొరకు నా రక్తమే కార్చలే. ఎందుకంటే మేకల రక్తమును బట్టి, ఎడ్ల రక్తమును బట్టి, ఆ వీటిని బట్టి దేని బట్టి కూడా సర్వమానవాళికి విమోచన అనేది దొరకట్లేదు కదా అని ఆయన ఏం చేశాడంటే తనను తాను సహితము కూడా నీ కొరకు నా కొరకు బలియాగముగా అర్పించుకోవడానికి పరలోక రాజ్యమును సహితము కూడా విడిచిపెట్టొచ్చేసాడంటే ఈ భూమి మీదకి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇదంతా కూడా ఏమిటంటే ప్రేమ. ఏంటిదమ్మా? దేవుని ప్రేమ. ఆయన ఏమంటాడంటే ఇదంతా చేసింది కూడా దేనికోసం అంటే నిన్ను పరలోక రాజ్యానికి నడిపించడానికి కోసమే. హల్లెలూయా. దేనికోసం అంట? పరలోక రాజ్యం వెళ్ళడానికి. ఇక్కడ నుంచి నేను ఇంకొక మాట దగ్గరికి వెళ్తున్నాను చూడండి. ఎంతవరకు మన పాపములు క్షమింపబడి ఉన్నావో హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఆ పన్నెండు వచ్చిన ఎనిమిదో అధ్యాయం పన్నెండు వచ్చిన చదవండి. నేను చదువుతున్నా చూడండి అమ్మా. హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పన్నెండు వచనం చూడండి ఈ మాట. నేను వారి దోషములను విషయమై దయ కలిగి వారి పాపములను ఇకను ఎన్నడూను జ్ఞాపకము చేసుకొననని ప్రభు సెలవిచ్చుచున్నాడు. మరి ఒకసారి చదువుతున్నా చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం. నేను వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములను ఇంకను ఎన్నడూను జ్ఞాపకము చేసుకొననని.
దయ కలిగి వారి పాపములను ఇకను ఎన్నడును జ్ఞాపకము చేసుకొననని ప్రభువు సెలవిచ్చుచున్నాడు.
ఆ నీ పాపములు ఎక్కడ వరకు క్షమింపబడి ఉన్నవంటే ఆయన ఇంక ఎన్నడూ కూడా జ్ఞాపకం చేసుకోలేనంత గొప్పగా నీ పాపాలను క్షమించాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ నీకు సంతోషంగా ఉందో లేదో నాకు తెలియదు, కానీ మన పాపములు మనకు అసాధ్యమైనది ఏమిటంటే మన ఘోరమైన పాపపు స్థితి, మన ఘోరమైన ఘో పాపపు బ్రతుకు మనము జయించడం అనేది అసాధ్యము. అలాంటి స్థితినంట ఆయన ఎలాగా మనలను నూతన ఆ సృష్టిలోనికి నడిపించాడంటే మన పాపముల నిమిత్తమంట రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరముల క్రితమే ఆయన కలువరి శిలువలో క్రయాధనముగా మార్చబడిన బట్టంట మన మన పరిస్థితుల్లో కలిగిన లేదంటే మనకు కలిగిన పాపములన్నీ కూడా ఆ ఒక్క బలియాగమును బట్టి సంపూర్ణముగా మన మీద నుంచి తొలగింపబడి అంట. హల్లెలూయా. ఎంతవరకు తొలగింపని అంటే ఇంక ఎన్నడూ కూడా ఆ పాపములోనే నేను జ్ఞాపకం చేసుకుని అంటున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకయ్యా పాపాల గురించి మా ఊరు చెప్తున్నావు అంటే, అన్న అక్క ఎందుకని పాపాల గురించి చెప్తున్నానంటే ఈ పాపం అనేది ఆ అపవాది చాలా అంటే చాలా భయంకరముగా వాడుకుంటుంది. నీతి అనేది దేవుడు వాడుకుంటారు. ఎవరు వాడుకుంటారు? దేవుడు నీతిని చూస్తాడు. అపవాది దేన్ని చూస్తాడు? పాపాన్ని చూసుకుంటాడు. ఎందుకని పాపం ఆ జస్ట్ నువ్వు దో ఒక ద్వారం తెరిచావనుకోండి, దొంగకి ఏం చేస్తాడు? వచ్చి మొత్తం కూడా దొంగిలించుకుని వెళ్తాడు. అదే నువ్వు దో ఆ మొత్తము ద్వారములన్నీ కూడా కట్టుకుని ఉన్నావు అనుకో, ఏ దొంగని వస్తాడా? రావడానికి వీలు లేదు. అదే విధముగా పాపానికి గనుక మన జీవితంలోనికి అవకాశం ఇచ్చామనుకోండి, అపవాది ప్రతిదినం వచ్చి మనలను నశింప చేస్తూనే ఉంటాడు. ఎందుకయ్యా ఈ రోజు ఈ గ్రామానికి సువార్త వచ్చిందంటే నిన్ను నాశనం చేయడానికి వస్తున్న ఆ శత్రువు నీ మీద పనిచేయడానికి వీలు లేదని చెప్పడానికి రావడం జరిగింది మేము. హల్లెలూయా, హల్లెలూయా. ఏ మూల నుంచి అయితే నీ జీవితంలోనికి దొంగ భ్రమ చేత, పాపం అనే భ్రమ చేత అంటే ఒకసారి ఈ వచనం కాడ చదువుతున్నా చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఇది కూడా చూడండి, మూడో అధ్యాయము పదిహేను వచనం చదవన్న గట్టిగా. మూడు పదిహేను హెబ్రీయులకు రాసిన ఆ
నేడు మీరు ఆయన శబ్దమును వినిన ఎడల కోపము పుట్టించిన వారెప్పటి వలె మీరు
ఆ పైన పైన వచ్చిన చదవండి, పదిహేను వచనం కాడ పద పదమూడు కాడ చదవండి.
పదిహేను
మీరు ఆయన శబ్దం విని యెడల కోపము పుట్టించినప్పటి వలె ఆ ఆ ఆ ఆ ఆ ఆగండి ఆగండి.
పుట్టించిన వారు మీ హృదయములను కఠినపరచుకునుటకని ఆయన చెప్పెను గనుక పాపము వలన కలుగు భ్రమ చేత
ఏంటంటే అది పాపం వలన కలుగు భ్రమ.
పాపము వలన భ్రమ
భ్రమ కలిగిన జీవితాలు చాలా మంది జీవిస్తూ ఉంటారు. ఎప్పుడైనా చూసారా, ఏంట్రా బాబు భ్రమంగా ఉన్నావు, లేదంటే కొన్ని కొన్నిసార్లు మనం అశ్రద్ధ చేత భయంకరముగా కొన్ని పనులన్నిటిని కూడా నిర్లక్ష్యము చేస్తూ ఉంటాము. ఈ అపవాదంట ఏమి చేస్తుందంట, మనము చేసినా చేయకపోయినా కూడా ఏం చేస్తుందంట, భ్రమ పెట్టేస్తుందంట. ఇక్కడ ఏదో ఉంది, ఇదేదో జరిగిపోయింది, నువ్వు ఇది చేసినందువలనే ఇదిగో నీకు ఎందుకు ఈ రోగం వచ్చిందంటే, ఎందుకు నీ జీవితంలో ఈ కష్టం వచ్చిందంటే, ఎందుకు వచ్చిందంటే అదే నువ్వు చేసి చూడు ఆ పాపమును బట్టే అని ఎవరు చూపిస్తాడు? అపవాది. ఎవరమ్మా?
అపవాదం
అపవాది. అందుకని ఇక్కడ ఏమన్నాడు, పాపం వలన కలుగు భ్రమ.
పాపము వలన భ్రమ చేత భ్రమ భ్రమ చేత.
ఏంటిదంట? పాపం వలన కలుగు భ్రమ. ఎందుకని ఈ మాట అంటున్నాడంటే, అమ్మా నీ మీద రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం క్రితమే ఈ పాపం అనే కాడి విరగొట్టబడింది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ కాడి నీ మీద ఏలుబడి చేస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఆ సత్య సువార్తను మనము అర్థం చేసుకుని ఆ సత్య సువార్తను మనం వాడుకోవటంలో నిష్ప్రయోజనంగా వా నిలబడి ఉన్నాం.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మనము మనకి ఇవ్వబడిన ఆ వాగ్దానములను మనం చాలా జాగ్రత్తగా గమనిస్తూ ముందుకు కొనసాగాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైనా చూడండి, ఇక్కడ రొచ్చు ఉంది. ఏముంది ఇక్కడ? రొచ్చు ఉంది. మన చింటి చంటి పిల్లల్ని ఎవరైనా వదిలేసి రోడ్డు మీద ఇక్కడికి వచ్చి ఉన్నాడు అనుకోండి, మనం అలాగే చూస్తూ వదిలేస్తూ ఉంటామా? ఉండనే ఉండము. మనం ఏం చేస్తాం? మన కంటికి కనపడుతుంది, దాని దగ్గరికి వెళ్ళనే వెళ్ళనివ్వు. అవునా కదా? అదే విధముగా దేవుని యొక్క వాగ్దానమును కనుక మనం ప్రతిదినము కూడా చూడగలిగితే, ఆయన మన జీవితం పక్షమున ఆయన ఏ విడుదల చేసి ఉన్నాడు, ఆ వాగ్దానమును కనుక మనం ప్రతిదినము వెతికితే ఆ వాగ్దానం మనల్ని ఏం చేస్తుందంటే శత్రువుని మన దరిదాపుల్లోనికి రాకుండా నిన్ను రక్షిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమైందా ఈ మాట? చూడండి, ఎక్కడ వరకు క్షమించాడంట? యెషయా గ్రంథము నలభై అధ్యాయము మొదటి వచనం. యెషయా గ్రంథము నలభై అధ్యాయము మొదటి వచనం, త్వర త్వరగా. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము నలభై వచనం.
మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏమనగా, నా జనులను
మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏమనగా, యనమందల గ్రామ వస్తువులరా, హరిజనవాడ గ్రామ వస్తువులరా, నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట ఏమనగా, ఈ రాత్రి మా జనులను ఓదార్చుడి.
నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి.
ఈ రాత్రి నేను ఓదార్చడానికి వచ్చి ఉన్నాడు నీ దేవుడు ఈ రాత్రి గ్రామానికి.
హల్లెలూయా. హల్లెలూయా.
చదివన యెరూషలేముతో నీతోనే ప్రేమగా ఈ రాత్రి ప్రేమగా మాట్లాడుచున్నాడు.
యెరూషలేముతో ప్రేమగా మాట్లాడుడి. ఆమె యుద్ధ కాలములు సమాప్తమాయెను.
మీ యుద్ధ కాలములు ఏమైనాయి అంట?
సమాప్తమాయెను.
ఏమైనాయి అంట? ఒకసారి సమాప్తము ఆయన.
సమాప్తం.
ఎందుకంట చదవన్నా.
ఆమె దోష రుణము తీర్చబడెను తీర్చబడెను.
వారి దోషమ రుణములు తీర్చబడెను.
యెహోవా చేతి వలన ఆమె తమ సమస్త పాపముల నిమిత్తము,
ఆ ఎవరి నిమిత్తమంట? దేని నిమిత్తమంట?
నా పాపముల నిమిత్తం రెండంతలు పొంది రెండంతలు పొందినను సమాచారము ఆమెకు ప్రకటించుడి.
పాపముల నిమిత్తము. ఎన్నెంతలంట? ఎన్నెంతల? హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదే ప్రకటించడానికి వచ్చాం. మీ గ్రామానికి ఎందుకు వచ్చామంటే నీ పాపముల నిమిత్తమంట కలువరి శిలువలో క్రయాధనముగా నీ కొరకు ఆ రక్తము కార్చిన ఆ నజరేయుడైన యేసు ప్రభువారి యొక్క రక్తమును బట్టి నీ మీద దోష రుణములన్నీ కుట్టని కొట్టివేయడం మాత్రమే కదంట, నీ మీద ఏ పాపమైతే ఏలుబడి చేస్తుందో ఆ పాపానికంట ఆయన వెల తీర్చి ఉన్నాడంట.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎన్నింతలంట? రెండింతలుగా. ఎన్నింతలుగంట?
రెండంత.
రెండింతలుగా. మీరు యోబుని గురించి విని ఉంటారు కదా, ఎన్నింతలు ఆశీర్వదింపడ్డాడు? రెండింతలు. ఎన్నింతలు? రెండింతలు ఆశీర్వదింపడ్డాడు. దేవుడు నీ పాపములన్నిటి నిమిత్తం కూడా ఆయన కలువరి శిలువలో క్రయాధనముగా మార్చబడటను బట్టి నీ మీద ఉన్న నిలబడి ఉన్న పాపములన్నిటి విషయమే ఆయన రెండింతలుగా చెల్లింపబడి ఉన్నాడు ఆయన.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇక పాపము నీ మీద ఏలుబడి చేయడానికి వీలేదు.
ఆమేన్.
హల్లెలూయా. ఏమి ఏలుబడి చేయాలంటే నీతి ఏలుబడి చేయాలి.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. అసలు ఈ క్రైస్తవుని యొక్క బ్రతుకు అనేది ఎలాంటిదంటే లోకమంతా పాపం ఏలుబడి చేస్తే నీ నుండి నీతి ఏలుబడి చేయడం ఆరంభించాలి నువ్వు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మీరు ఎప్పుడైనా చూసారా? చూడండి, పెద్దోళ్ళు ఒక పిల్లోడు, పక్కింటి పిల్లోడు మంచిగా చదువుతున్నాడు అనుకోండి, ఎలాగా మంచిగా చదువుకుంటున్నాడు అనుకోండి, మన ఇంట్లో పిల్లోడు సరిగ్గా చదువుకోలేదు అనుకోండి, మనం ఏమంటాం? బాబు కొంచెం వాడిని చూసి కుదురు తెచ్చుకుని మంచిగా చదువుకో అంటాం. అవునా కదా? అవునా కదా? లేదంటే పక్కింటి కుర్రోడు మంచి జాబ్ చేస్తున్నాడు అనుకోండి, అరే బాబు చూడరా బాబు, నీ వయసుడే మంచిగా జాబ్ చేసుకున్నాడు, అన్నీ సంపాదించుకున్నాడు, నువ్వు కూడా మంచిగా చెడు స్నేహాలు తిరగకుండా మంచిగా జీవించరా అంటాం. అవునా కదా? అదే విధముగంట ఈ భూమి మీదంట క్రైస్తవుని యొక్క బ్రతుకు ఎలాంటిదో తెలుసా? క్రైస్తవుని జీవితంలో లోకమంతా చీకటి పడిచేస్తుంటే నీ ద్వారా వెలుగు ఈ భూమి మీద ప్రకాశింపబడాలంట. హల్లెలూయా, హల్లెలూయా. లోకమంతా పాపం ఏలుబడి చేస్తుంటే నీ ద్వారా నీతి అనేది ఈ భూమి మీద అంతా కనపరచబడాలంట. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందమ్మా అన్నమాట? అర్థమైందన్నమాట. ఇప్పటి నుంచి మనలో నుంచి ఏమి రావాలి? వెలుగు, నీతి. ఏంటిది? నీతి అనేది మనలో నుంచి రావాలి. ఎలాగంటే మన బ్రతుకులో నుంచి. ఇక్కడ చూడండి, నీతి అనేది మనం సంపాదించుకుంటే వస్తుంది అనుకుంటున్నారు అందరూ. కాదు కాదు. మొట్టమొదటిగా ఆదాము చేసిన అతిక్రమం బట్టి ఏమి కోల్పోయినాడు అంటే నీతిని కోల్పోయినాడు, మహిమను కోల్పోయినాడు. హల్లెలూయా. అర్థమైందన్నమాట. ఆదాము చేసిన అతిక్రమం బట్టి ఆదాము పడిపోయిన ఆ బలహీనత నిమిత్తం అంట మొట్టమొదటిగా ఏమి కోల్పోయి ఉన్నాడు అంటే నీతి అనే వస్త్రం కోల్పోయి ఉన్నాడు, మహిమ అనే వస్త్రం కోల్పోయి ఉన్నాడు. అయితే యేసు ప్రభు వారు వచ్చంట నీ పాపముల నిమిత్తం రెండింతలుగా చెల్లించి ఆయన ఏం చేశాడంటే మరలా నీకు నీతి అనే వస్త్రాన్ని తొలగించాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము చివరి వచనం. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము చివరి వచనం.
రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం చివరి వచనం.
ఆయన మన అపరాధముల నిమిత్తము, మన అపరాధం, నా అపరాధం, నా అపరాధం, నా పాపముల
ఆయన ఎవరు అపరాధముల నిమిత్తమంట? మన అపరాధములు. ఎవరంట? ఒకసారి అంటారా? మన అపరాధములు. నా అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము ఆ, ఆ,
అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను.
ఏమయ్యాడంట ఆయన?
నీతిమంతులుగా తీర్చబడుటకు లేపబడెను.
ఒకసారి ఇటు చూడండి, ఇటు చూడండి. ఆయన చనిపోయాడా? ఆయన చనిపోవడం ఎందు నిమిత్తం అంట? మన పాపముల నిమిత్తం. ఎవరి నిమిత్తము? నాకు ఒకసారి ఇటు చూస్తారా? నన్ను నాకు తెలుసు నేను అంత బాగోను. ఆయన కాసేపు చూడండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. చూడండి, ఎవరు అపరాధ అపరాధముల నిమిత్తం ఆయన చనిపోయాడంట? మనము. మన అపరాధముల నిమిత్తం ఆయన చనిపోయాడంట. మనము నీతిమంతులు కావాలని ఆయన లేపబడి ఉన్నాడంట. హల్లెలూయా. ఎంతమంది ఆయన లేపబడి ఉన్నాడు? ఆయన లేపబడి ఉన్నాడా? మూడో రోజు ఈస్టర్ పండుగ చేసుకున్నాం మనం. గుడ్ ఫ్రైడే రోజున ఏం చేసినాం? ఆయన చనిపోయాడు. బాగా కన్నీళ్ళే కన్నీళ్ళు, భయంకరంగా మనకి ఆ రోజు. అవునా? భయంకరంగా అమ్మో నా కోసం ఆయన చనిపోయాడయ్యా, నా కోసం చచ్చిపోయాడయ్యా, నా కోసమే చనిపోయాడని మనం భయంకరంగా వేదన అనుభవిస్తూ ఉంటాము. కానీ మూడో రోజు రావడం కానీ, ఆదివారం రావడం కానీ, ఈస్టర్ పండుగ రావడం కానీ ఏం చేస్తాం మనం? అమ్మ నా కోసం ఆయన తిరిగి లేచాడని సంతోషంగా ఉంటాం లేవుగా? కొత్త బట్టలు కూడా తెచ్చేసుకుంటాం. అవునా కదా? హల్లెలూయా. ఏమి జరిగిందంట? ఆయన చనిపోయినప్పుడంట మన పాపముల నిమిత్తం రెండింతలుగా చెల్లింపబడింది. ఆయన లేచుటను బట్టంట మనకంట నీతి అనే వస్త్రం వచ్చిందంట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంటే అర్థం ఏంటో చెప్పనమ్మా. ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. జాబ్ ఉన్నవాడు జాబ్ లేనివాడు ఇద్దరు ఒకటి కాదు. అవునా కాదా? పని చేసుకున్నవాడు పని చేయనివాడు ఇద్దరు ఒకటేనా? కాదు. ఎందుకని వ్యత్యాసం ఉంటుందా లేదా? డబ్బు ఉన్నవాడు డబ్బు లేనివాడు ఒకటా? కాదు. అర్థమైందా? వ్యాధి ఉన్నవాడు వ్యాధి లేనివాడు ఇద్దరు ఒకటేనా? కాదు. చాలా అర్థమైందా? చీకటి వెలుగు ఒకటేనా? కాదు. పెన్ను పెన్సిల్ ఒకటేనా? కాదు. అలాగే దేవుని రాజ్యం అనేది నీ జీవితంలో ఎలాగ ఆరంభించబడిందంటే, నీవు పాపమును బట్టి ఏదైతే శిక్ష అనుభవించుటకు నీతి అనే ఆ వస్త్రాన్ని కోల్పోయి ఉన్నావో, దేవుడు అంటే యేసు ప్రభువారంట నీ కొరకు కలువరి శిలువలో క్రయాధనముగా మార్చబడుటను బట్టి ఆయన నీ పాపముల నిమిత్తము రెండింతలుగా చెల్లించి ఆయన ఏం చేశాడంటే నీతి అనే వస్త్రాన్ని ఇచ్చాడు. ఇప్పుడేంటి నీలో జబ్బు ఉందని చెప్పడానికి? ఇప్పుడు చూడండి, మీరు మంచి ఆరోగ్యంగా ఉన్నారు అనుకోండి, ఏ నీకు పెద్ద జబ్బు అంటే ఊరుకుంటారా? ఊరుకోరు. లేదంటే నువ్వు జాబ్ చేసుకుంటా ఉన్నావు అనుకోండి, నీకు జాబ్ లేదంటే బాగుంటుందా? బాగోదు. ఎందుకని? నీకు ఆల్రెడీ జాబ్ ఉంది. అదే విధముగా నీకు నీతి అనే వస్త్రం వచ్చిన తర్వాత నీ మీద పాపం అనేది పరచడానికి వీలేదంట. హల్లెలూయా. అర్థమైందమ్మా నా మాట? నా మాట అర్థమైందా? ఒకసారి ఇటు చూడండి, ఒకసారి వాళ్ళందరూ మన ఊరు పిల్లలే కాబట్టి ఇటు చూడండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏమొచ్చిందంటే మనకి ఇప్పుడు నీతి అనే వస్త్రం వచ్చింది. ఇప్పుడు నీతి అనే వస్త్రం నీకు తొలగింపబడిన తర్వాత నీ దగ్గరకు వచ్చి అమ్మ నువ్వు పెద్ద పాపం ఉందమ్మా అంటే బాగుంటుందా?
బాగుంటుందా? బాగోదు. ఎందుకని మనకేముంది? నీతి అనే వస్త్రం ఉంది. ఇప్పుడు ప్రతిరోజు వెళ్ళిపోయి ఒప్పుకోవాలి మనం. ప్రతిరోజు వెళ్ళిపోయి మనం, అయ్యా నేను ఘోర పాపనయ్యా, నేను ఘోర పాపనయ్యా, ఆ పురుగునయ్యా, ఈ పురుగునయ్యా, మట్టి పురుగునయ్యా, ఎండు పురుగునయ్యా, గడ్డి లాంటిదన్నయ్యా, ధూము లాంటిదన్నయ్యా, ధూళి లాంటిదైనా అని ఒప్పుకోవాలా? లేదు. ఎందుకని? దేవుడు ఆ నీ పక్షమున ఏ త్యాగమును బట్టి లేదండి, ఎంత గొప్ప చిత్తం ఆయన కలిగి ఉన్నాడో నీకు తెలియనంత సేపు నువ్వు ఎలా బ్రతకాలంటే అలాగే బ్రతుకుతావు. కానీ దేవుడు ఒక ఒకసారి నీతో దేవుని యొక్క చిత్తమును నీకు బయలుపరిచిన తర్వాత ఆ విధంగా నువ్వు మాట్లాడడానికి వీలేదు. ఎందుకంటే నీవు మాట్లాడిన బట్టి, నీ మాటను బట్టి శత్రువు నీ జీవితంలోనికి పనిచేయడానికి ఆరంభించబడతాడంట. నువ్వు నీతిని గురించి ఆలోచన చేస్తే, నీతిగా జీవిస్తే, నీతికరమైన బ్రతుకు నీవు బ్రతికితే, పరిశుద్ధమైన బ్రతుకు నీవు బ్రతికితే, యథార్థమైన బ్రతుకు నీవు కొనసాగించడానికి నువ్వు ఆరంభిస్తే, ఆ యథార్థత కలిగిన జీవితం జీవించడానికి నీలో నీకు సామర్థ్యము కలుగుతుంది. హల్లెలూయా. ఎలా కలుగుతుందంటే నిన్ను పిలిచిన వాడు, నిన్ను ఏర్పరచుకున్న ఆ దేవుడే నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఏంటంటే మన అపరాధముల నిమిత్తం ఆయన చనిపోయి మనము నీతిమంతులుగా తీర్చబడుటకైనా తిరిగి లేపబడి ఉన్నాడంట. హల్లెలూయా. ఇక్కడ ఎంతమందికి భక్తుడైన దావీదు తెలుసు? దావీదు తెలుసా? మీ ఊరే నేను కొమ్మ తీసి. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు తెలుసా? బైబిల్లో ఉన్న దావీదు తెలుసా? తెలీదా? తెలుసు కదా. ఈ దావీదు భక్తుడంట ఆ కాలములో పాపముల నిమిత్తమే మా నేను విడిపింపబడితే బాగుండని భయంకరముగా ప్రార్థన చేసేవాడంట. కీర్తనల గ్రంథం ముప్పై రెండో అధ్యాయం మొదటి వచనం చదవండి. కీర్తనల గ్రంథం ముప్పై రెండో అధ్యాయం మొదటి వచనం. కీర్తనల గ్రంథం ముప్పై రెండో అధ్యాయం, త్వర త్వరగా. కీర్తనల గ్రంథము మొదటి వచనం.
తన అతిక్రమములను పరిహారమునొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తమునొందినవాడు ధన్యుడు.
ఆ ఆ అమ్మ ఇక్కడ అమ్మ ఇక్కడ చూడండి, నేను ఎక్కడికి వెళ్తాను, ఇక్కడే మంచి మీ అందరికి అర్థమైన మాటలే మాట్లాడుతున్నాను. అందరు బైబిల్ ఎవరు చూడవసరం, ఇక్కడ బైబిల్ చదువుతున్నారు చాలా. ఇటు చూడండి, తన అతిక్రమములకు పరిహారమునందినవాడు ఏ దేని కొరకంట?
పరిహారమునొందినవాడు తన పాపములకు పాపమునకు
ఎవరు చేస్తున్నారు ఈ ప్రార్థన?
దావీదు
దావీదు ప్రార్థన చేస్తున్నాడు. దావీదు వేడుకుంటున్నాడు. ఏమంటున్నాడు? అయ్యో నా మీద అతిక్రమములు ఎక్కువైపోయినాయి, నా మీద పాపాలు ఎక్కువైపోయినాయి, నా మీద దోషారోపణ అనేది ఎక్కువైపోయింది, మరణం అనేది నా దగ్గరకు వచ్చేస్తుంది, వీటన్నిటి నుంచి నేను ఎలాగ తప్పించుకుంటే అసలు ఈ పాపములన్నింటినీ నాలో నుంచి ఆ శిక్షా విధికి నేను కారణకు కారకుడిగా కాకుండానట్లు ఈ పాపం నుంచి నేను ఏ విధంగా విడిపింపబడతాను? ఒకవేళ విడిపించబడ్డాను అనుకో, నేను ఎవరో తెలుసా? ధన్యుడను. ఎవరు? ధన్యుడును. ఏమంటున్నాడు ఇక్కడ? తన పాపముల నిమిత్తము, చదవనా,
తన పాపముల నిమిత్తము పరిహారమునొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తమునొందినవాడు
ఆ పరిహారము నొందినవాడు, ఆ ఏమి నొందినవాడంట? ప్రాయశ్చిత్తము నొందినవాడు ఎవరంట?
ధన్యుడు, ధన్యుడు.
నేను ఒక మాట చెప్పనా, ఆ కాలంలో దావీదుకు కూడా దొరకనంత గొప్ప కృప మనకిచ్చాడు ఆయన.
హల్లెలూయా. ఎందు నిమిత్తము? దావీదు కాలంలో ఆయన చనిపోయాడా?
No.
లేదు. దావీదు కాలము తర్వాత దావీదు కుమారుడిగా ఆయన పిలువబడి దావీదు సంతానములో నుంచి వచ్చి నేటి కాలము నీవు నేను శత్రువు చేత నలిగింపబడకుండా ఉండాలని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం క్రితమే నీ పాపముల క్రితము ఆ నీ పాపముల నిమిత్తమే ఆయన చనిపోయి తిరిగి లేపబడి ఉన్నాడు. అంటే ఆయన ఏమన్నాడంటే దావీదుకు దొరకని ధన్యత నీకు నాకు ఇచ్చాడు ఆయన.
Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah.
ఇప్పుడు ఎవరంట మనము ధన్యులము. ఎవరంట? ధన్యములు. ఎందు నిమిత్తము? నీ నిమిత్తము కాదు, నా నిమిత్తము కాదు, మనకు కలిగిన తల్లిదండ్రుల నిమిత్తము కాదు, ఎవరి నిమిత్తము కాదు, యేసయ్య చేసిన బలియాగమును బట్టి మనము ధన్యులము.
Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా. దేన్ని బట్టి అంట? యేసయ్య చేసిన బలియాగమును బట్టి మనం ఎవరు ఇప్పుడు ధన్యులము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah.
ఆ ఇదే ప్రార్థన మళ్ళీ ఇంకొక చోట ఉండి చూడండి.
Hallelujah.
రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము.
నాలుగు.
Thank you Jesus. Right.
ప్రభు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు.
పైనుంచి పైనుంచి చదువుకురండి అన్న, ఇంకా పై వచ్చు.
తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
తన అతిక్రమములకు ఆ ఆ ఆ ఆ
ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు.
ఆ ఓకే, అది కాదు, దానికంటే పైన వచ్చును, ఇంకొక వచనం పైన చదవండి. నాలుగో అధ్యాయము మూడో వచనం కానీ చదవండి. అబ్రహాము లేఖనమేమి చెప్పుచున్నది?
లేఖనమేమి చెప్పుచున్నది? అబ్రహాము దేవుని నమ్మెను,
ఆ ఎవరి అబ్రహాము తెలుసు కదా? అబ్రహాం ఎవరు తెలుసా? మన ఊర్లో ఉన్న అబ్రహాం కాదు, బైబిల్లో ఉన్న అబ్రహాం. హల్లెలూయా. ఎవరు? బైబిల్లో ఉన్న అబ్రహాం, మన ఊర్లో ఉన్న అబ్రహాలు కాదు. హల్లెలూయా. అబ్రహాం అనే ఒక భక్తుడు అన్నాడు. ఆ భక్తుడు ఎవరు నమ్మాడంట? దేవుని నమ్మాడంట. దేవుని నమ్మితే ఏం పొందుకున్నాడు తెలుసా? నీతిని. దేనిని? నీతిని. ఆ చదవండి ఒకసారి. అబ్రహాము దేవుని నమ్మాను, అది అతనికి ఎలాగించబడిందంట?
అది అతనికి నీతిగా ఎంచబడెను. నీతిగా.
దేవుని నమ్మితే ఆయన ఇచ్చినది ఏంటంటే వరముగా నీతినిచ్చాడు ఆయన.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్య నమ్మితే నీకు కూడా ఇచ్చింది ఏంటో తెలుసా? నీతినిచ్చాడు ఆయన. హల్లెలూయా. ఆయన నమ్మిన వాడు నీతిమంతుడిగా జీవించాలనేది దేవుని యొక్క చిత్తము. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చూడండి, దేవుడు ఎలాంటి వాడంటే నీకు ఏమి ఇవ్వకుండా ఆయన సంపాదించి సాధించమని చెప్పేవాడు కాదు. ఆయన నీ కొరకు ఆ సమస్తముని ఇచ్చిన తర్వాత ఆయన ఏమన్నాడంటే, ఇదిగో నేను ఇచ్చాను కాబట్టి ఈ విధంగా బ్రతకంటున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా. మనకిచ్చిన నీతి ఏంటిదంటే ఆయన నీతి ఇచ్చారు మనకి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మనకిచ్చిన రక్తం ఎవరిదంటే ఆయన రక్తము. మనకి.